Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే మీ దగ్గర చర్చించడానికి వచ్చానంటే, మనం డబ్బుని ఆకర్షిస్తున్నాం, సంపదని ఆకర్షిస్తున్నాం. దానికి మూల కారణం అంటే నేను కష్టపడడం వల్ల డబ్బు వస్తుందని అనుకుంటున్నారో, లేదు నేను సంపాదిస్తున్నాను అందుకే డబ్బు వస్తుందని అనుకుంటుంటారు కొందరు. కష్టపడుతూ ఉంటే కేవలం మనం కష్టాన్నే చూస్తాం, సంపాదిస్తూ ఉంటే కూడా మనం కావాల్సినంత డబ్బు సంపదని ఆకర్షించడం అంత సులువైనది కాదు. కాబట్టి ఏం చేయాలి అంటే పాజిటివ్ థాట్స్ని మాత్రమే ఇక్కడ మనం యూనివర్స్కి కనెక్ట్ అయ్యేలా విడుదల చేయాలి. మన దగ్గర ఉన్న సంపత్తు అంటే పాజిటివ్ థాట్సే మనకి సంబంధించిన డబ్బు సంబంధికి సంబంధించిన సంపద అని మనం చెప్పుకోవచ్చు. పాజిటివ్ థాట్స్ని మనం ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో అప్పుడే మనకి కావాల్సిందల్లా మన దగ్గరికి రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో ఒక వస్తువుని చాలా ఆశపడుతూ ఉంటారు, కానీ దానికి కావాల్సిన టైంని కానీ డబ్బుని కానీ మీరు స్పెండ్ చేయరు. కేవలం థాట్స్ని రిలీజ్ చేయడం వల్ల యూనివర్స్కి ఆ థాట్స్ కనెక్ట్ అయ్యి మీకు అవి మీ దగ్గరకు రావడం అనేది స్పష్టంగా జరుగుతుంది. ఏంటంటే పాజిటివ్గా మీ థాట్స్ అనేది ఉండాలి. యూనివర్స్కి కనెక్ట్ అయ్యే విషయంలో ఇక్కడ చూపిస్తున్న ఈ క్రిస్టల్ ట్రీ కూడా మనకి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. మనలో ఉన్న ఏడు చక్రాలని యాక్టివ్ చేసి యూనివర్స్కి మంచిగా మన థాట్స్ని కనెక్ట్ చేయడంలో ఇక్కడ చూపిస్తున్న ఈ క్రిస్టల్ ట్రీ కూడా మనకి సహకరిస్తుంది. పాజిటివ్ థాట్స్ని వర్ధలడానికి ఈ ట్రీ కూడా మనకి మంచిగా యూజ్ అవుతుంది. దీన్ని మనం ఎస్పెషల్లీ డబ్బు సంపదకి యూజ్ చేస్తున్నాం. ఆరోగ్యపరంగా కూడా దీన్ని యూజ్ చేస్తారు. మీరు చక్కగా నిద్ర రావట్లేదు, ఆరోగ్యం ఏరుపేరు ఉంది అంటే దీన్ని పూర్వ భాగంలో అంటే ఉత్తరం వైపు పెట్టుకోవాలన్నమాట. లివింగ్ రూమ్ లేదా ఆఫీస్లో కావచ్చు. లేదు మనం డబ్బు సంబంధి సం సంపదకి సంబంధించిన ఆలోచనల్ని పాజిటివ్గా విడుదల చేయడానికి ఇది మనకి సహకరించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటే కనుక దీన్ని ఆగ్నేయ స్థానంలో పెట్టాలన్నమాట. ఆగ్నేయ స్థానంలోనే ఎందుకు అంటే ఫెంగ్షుయ్ పద్ధతిలో ఇది సంపద యొక్క నిలయం కాబట్టి, నిలయమైన మూలం కాబట్టి ఆగ్నేయ మూలంలో దీన్ని పెట్టాలన్నమాట. ఇక్కడ పెట్టి మీరు డబ్బుకి సంపదకి సంబంధించిన థాట్స్ని పాజిటివ్గా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోవచ్చు, విడుదల చేయొచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఆ థాట్స్ అన్ని మనకి మంచిగా రిఫ్లెక్ట్ అయ్యి మంచిగా రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఈ ట్రీని చూస్తూ మెడిటేషన్ చేస్తూ దీనికి సంబంధించిన బీజ మంత్రాలని కూడా మనం చెప్పుకుంటూ, ఒక్కో చక్రానికి ఒక్కో బీజ మంత్రం అయితే ఉంటుంది, వాటన్నింటిని చెప్పుకొని కూడా మనము ఇక్కడ మెడిటేషన్ అనేది చేస్తూ యూనివర్స్కి కనెక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఈ బీజ మంత్రాల ద్వారా ఈ ఈ యొక్క క్రిస్టల్ ట్రీ ద్వారా కూడా మనం యూనివర్స్కి కనెక్ట్ అవ్వచ్చు, పాజిటివ్ థాట్స్ని అయితే రిలీజ్ చేయొచ్చు. కాబట్టి ఎంచక్క ఈ ట్రీని ఉపయోగించి కూడా యూనివర్స్కి మన థాట్స్ని విడుదల చేయొచ్చు అని ఇదే ఈ రోజు యొక్క concept. Thank you, thank you for watching.